హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే నెక్స్ట్ డే అనమాట, సంక్రాంతి పొంగల్ రోజు అనమాట. లాగ్ అయితే మార్నింగ్ టైము చూడలే, మార్నింగే లేవడం అనమాట. ఇంకా మార్నింగ్ లేచి ఇంకా ముగ్గేసేసి ఇల్లు ఊడ్చాను. ఇల్లు ఊడ్చి ముగ్గేసేస్తే అయిపోతుంది. మళ్ళీ ఇంట్లోకి వచ్చేసి మనము నెక్స్ట్ ఏం చేయాలి, ఈరోజు మా ఆయనకు హాలిడే కాబట్టి అంత హడావిడి ఏం లేదు. కాకపోతే ఇక పండగ కదా, నార్మల్ డేస్ అంటే అది వేరు, కొంచెం లేట్ అయినా ఏం కాదు. కానీ పండగ కాబట్టి కొంచెం మార్నింగే లేస్తే అవుతుంది అనమాట. ఇక ముగ్గు అంటే కలర్స్ వేస్తాం కాబట్టి మనము ఇక ముగ్గుకే కొంచెం టైం పడుతుంది కదా. రెండు ముగ్గుసు వేయాలి ఈరోజు, రెండు ముగ్గులు వేద్దామనేసి అనుకుంటున్నా. చూడాలి మరి ఎన్ని ముగ్గులు అయితే ఏంటో రేపై చూస్తా. ఒక డిజైన్ అయితే పెట్టుకున్నాను సింపుల్గానే, పెద్దగా ఏం వేయట్లేను. మన ప్లేస్ కూడా కొంచెమే ఉంది కాబట్టి మళ్ళీ అటు ఇటు నడుస్తూ ఉంటాం కాబట్టి ఆ దానికి కూడా ప్లేస్ ఉండాలి కదా. మళ్ళీ అంటే దాన్ని తొక్కి వస్తే ఆగమాగం అవుతుంది ఇంట్లోకి అంటే కొంచెమే వేసేస్తున్నాను చిన్న ముగ్గే. ఇంకా వాళ్ళకైతే డోర్ వేసేసాను, మళ్ళీ తీసి ఉంచామంటే వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది అనేసి డోర్ వేసేసి ఇంకా నేనైతే పని అయితే స్టార్ట్ చేశాను. చల్లగా ఉంది అందుకే సాక్స్లు నైటే వేసేసుకున్నాను నేనైతే. ఇంకా నైట్ వేసేసుకొని పడుకోవడం అనమాట, అంత చలి పెడుతుంది అందుకే ఇంకా సాక్సులు వేసేసుకొని స్వెటర్ వేసేసుకొని పడుకోవడం. ఆ దుప్పట్లు అంటే మనం బ్లాంకెట్స్ కప్పుకున్నా కూడా చలి అవుతుంది అనమాట. ఫ్యాన్ మాత్రం కంపల్సరీ ఉండాలన్నమాట మాకు, ఫ్యాన్ వేసుకునే పడుకుంటాము. అదంటే ఫ్యాన్ అన్నా లేదంటే కూలర్ అన్నా ఏదో ఒకటి లేనిది ఆ సౌండ్ అది అలవాటు ఇంకా అంతే. చలికాలము చల్లగా ఉన్నా కూడా ఎంత చల్లగా ఉన్నా మాత్రం కంపల్సరీ ఏదన్నా ఒకటి వేసుకొని పడుకుంటాము. సో ఇక్కడైతే ఫస్ట్ అయితే కడప కడుగుతున్నాను. కడప ఇలా క్లాత్ తోటే కడుగుతాను. కొంచెం డ్యామేజ్ అయిందని చెప్పాను కదా, కొంచెం అది అవుతుంది కుచ్చుకుంటా ఉంది అన్నట్టుగా, అందుకే ఇక క్లాత్ తోటే క్లీన్ చేసేసి ఇక ముగ్గు అనేది వేసేసుకొని ఇంకా ఆ తర్వాత బయట ముగ్గు వేసి వేసుకున్నాను కడపకి వేసేసి. చూస్తూ ఉండండి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు, కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటుంది. లాస్ట్లో కూడా కొంచెం అసలు అనుకోకుండా ఒకటి మనకైతే ఆఫర్ వచ్చింది. ఆఫర్ అనే అనుకోవాలంతే, మనకి ఎప్పటికీ అలా అవకాశం రాదు. సో ఆ అవకాశం అయితే వచ్చినప్పుడే యూ మనము ఓకే చెప్పాలన్నట్టుగా నేను ఓకే చెప్పేసాను అనమాట. కొంచెం కష్టమైనా ఇక అది తప్పదు, ఇక మళ్ళీ మళ్ళీ రాదు ఏమో అన్నట్టుగా నేనైతే ఆ పనికైతే ఓకే చెప్పేశాను. ఏంటో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట.
ఇదిగోండి గొబ్బెమ్మలు కూడా పెట్టేశాను. గొబ్బెమ్మలు పెడితే మంచిగా ముగ్గుకు లుక్ వస్తుంది అనమాట. కడప కట్టు ఇటు పెట్టేసి అలాగే ఇలా పెట్టేశాను. ఎండ కూడా వచ్చేసింది, బయట కూడా వేస్తున్నారు అందరు. ప్రణామైతే గోల్డ్ అవుతుంది. నేను పోయి స్నానం చేయాలి, ఇప్పుడే లేచింది. నేను మానిపాప అయితే లేవలేదన్నమాట, ఎయిట్ అవుతుంది. పూజ చేసుకోవాలి పోయి. ఇంత ముగ్గుకే గంట గంటన్నర పడుతుంది, చిరాకులు వేస్తుంది. లేపకలే ఆమెను పడుకొని ఏం చేస్తుంది లేచి. చలో ఈ ముగ్గు లోపల పెడతలేదంటే మానిపాప వేస్తా అంటే నేను అన్నది కదా, నన్ను ఎందుకు లేపలేదు ముగ్గేసేటప్పుడు అనేసి అని అంటుంది అనమాట. ఆమెనట లేపలేదంట అడుగుతుంది. ఇవాళ లేస్తా అన్నది, మరి లేవని కూడా లేవలేదు. ఇంకా తనని లేపలేదు ఎందుకు లే, చిన్నపిల్ల ఆమెకు చలి పెడుతుంది, చల్లగా ఉంది కదా వెదర్, ఎందుకని లేపలేదు అనమాట. సో ఇవాళ మూకుడు పెట్టాలి, ఏదన్నా ఒకటి చేయాలనేసి ఇక్కడైతే గారెలకైతే నానబెట్టాను పొట్టు పెసరపప్పు. సో ఇప్పుడు పూజ అయిపోయాక నెక్స్ట్ అదే అనమాట చేయడము. సో ఇప్పుడైతే ఫ్రెష్ అయ్యొద్దాం మనము. సో ఇక్కడైతే ఫ్రెష్ అయ్యి వచ్చేసిన అనమాట. ఇంక ఇప్పుడైతే పూజ చెయ్యాలి. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నాను అంటే దేవుడి కోసం ప్రసాదం చేద్దాం అనేసి, సేమియా చేద్దాం అనేసి అనుకుంటున్నాను. సేమియా చేస్తా, అలాగే పూజ అయిపోయాక మనకు గారెలు అనమాట. కొంచెం అయితే యాక్చువల్గా పావు కిలోనే బాగా వస్తుంది అనుకున్నా, కొంచెమే అనిపించింది నాకు. అందుకే కొంచెం ఉట్టిది పెసరపప్పు ఉంటే పొట్టు లేనిది ఉంటుంది కదా, సో అది కూడా కొంచెం కలిపిన అనమాట. రెండు మిక్స్ కొంచెం, అది ఎక్కువ పొట్టుది ఎక్కువ, కాకపోతే ఇది కొంచెం తక్కువ అనమాట. నెక్స్ట్ సేమియా మా ఆయన చేస్తా అన్నాడు, నేనంటే మంచిగా చేయట్లేనట, మాడగొడుతున్నానట మా సేమియా. మాడగొట్టుడు ఏం లేదు, కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి కదా, అట్లనే ఉంటే తిన్నట్టు ఉంటుంది, అది అసలు అయినట్టు అనిపించింది అనమాట. అసలు కలరే రావద్దు ఆయనకు. అయితే అందుకే డైరెక్ట్ చేసుకుని బెటర్ ఆయన, కానీ ఆయన చేస్తా అన్నాడు. ఆయన స్నానం చేసాను మొన్న, స్నానం చేసి వచ్చి ఆయన స్టార్ట్ చేస్తారు. ఇంతలకు నేను దేవుడి దగ్గర అన్ని రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి అయిపోతుంది. ఇంకా అలాగే వాషింగ్ మిషన్లో కూడా బట్టలు వేసేసిన, వేసేసి ఇంకా స్నానానికి వెళ్ళాను అనమాట. సో ఇవాళ కొత్త డ్రెస్ వేసుకున్నాను నేను. యాక్చువల్గా మధ్యాహ్నం మాకు నోము ఉంటుంది అనమాట ఇవాళ, అది వచ్చేసి టూ థర్టీ తర్వాత నోముకోవాలి, అప్పుడే గౌరమ్మలు అవన్నీ చేసుకోవాలన్నమాట. అందుకే ఇంకా అప్పుడు శారీ కట్టుకుందాం కానీ ఇప్పుడు డ్రెస్ వేసుకున్నా, కంఫర్ట్ ఉంటుంది నాకు డ్రెస్ అయితేనే. శారీ అయితే ఏ పని చేయలేను అనమాట. అన్నీ రెడీగా ఇప్పుడు అంత ఏముండదు కదా, నార్మల్గా పూజ చేసుడే కదా.
ఇంకా అప్పుడు గౌరమ్మ చేసేటప్పుడు శారీ కట్టుకుందామని ఇప్పుడైతే డ్రెస్ వేసుకున్నా. ఇది మీషోలో మొన్న టూర్కి వెళ్ళినప్పుడు అప్పుడు అంతకుముందు బుక్ చేసినాయి అనమాట. ఇది ఇది బాగుందనేసి ఉంచుకున్నాను అనమాట. కాటన్ ఇది బాగుంది. సో కాకపోతే మీడియం సైజు, స్మాల్ లేకుండా మీడియం ఆర్డర్ చేసిన, కొంచెం లూజ్ ఉంది. లూజ్ ఉంటే కొంచెం కంఫర్ట్ ఉంటుంది అనేసి ఇట్లనే ఉంచేసుకున్నాను అనమాట. సో ఇంకా పూజ అయితే స్టార్ట్ చేద్దాం. నిన్నైతే హడావిడి అయింది అసలు నిజంగా. తొందరగా హాఫ్ అన్ అవర్ కూడా పట్టిందో లేదో దేవుళ్ళని కడిగి పెట్టడం తొందరగా అయిపోయింది అసలు పూజ. ఇంక ఇవాళ ఎంత టైం పడుతుందో చూద్దాము, మెల్లగానే చేసుకుంటా ఇవాళ. ఎందుకనేసి అంటే నిన్న ఆఫీస్కి వెళ్ళాను తను అనేసి కొంచెం హడావిడి హడావిడి అయింది. ఈరోజు అలా ఏం లేదు కదా, తను ఉన్నాడు కాబట్టి కొంచెం మెల్లగా చేసేసుకోవచ్చు. అలాంటి లంచ్ ప్రిపేర్ చేయడం అవన్నీ ఉంటాయి కాబట్టి నిన్న తొందరగా అయిందనమాట. సో ఇవాళ మెల్లగా చేసుకుంటాను నేనైతే ఇంకా పూజ. ఇదిగోండి ఇక్కడైతే సేమియా ఏరికైతే డ్రై ఫ్రూట్స్ అయితే రోస్ట్ చేస్తున్నాను అనమాట. అలాగే ఒక సైడ్ పాలు పెట్టాను, టీ తాగానండి. అసలు చల్లగా ఉంది కాబట్టి మార్నింగ్ లేవగానే టీ అలవాటు కాబట్టి టీ తాగేసిన.
ఒకటి
లే లే మాని పాప కూడా లేచింది, బ్రష్ చేసింది.
ఒకటి
ఇది కాలుతున్నాయి లే.
ఒకటి
అలాగే పువ్వులు కూడా తెచ్చుకున్నా కిందికి వెళ్ళి కొన్ని, అంటే యాక్చువల్గా గౌరమ్మల కోసం అనేసి చిక్కుడాకు కోసం వెళ్ళిన. అలాగే గరక కూడా కావాలి కదా నోము కోసము, అయ్యా మంగళవారం కాబట్టి వినాయకుడిని కూడా పెట్టుకోవచ్చు అన్నట్టుగా తీసుకొచ్చిన. గరకకి వెళ్ళినా కదా అక్కడ పువ్వులు కొన్ని తెంపుకొచ్చిన అనమాట. సేమియా చేసి అయితే ఫస్ట్ పెట్టి ఆ తర్వాత పూజ అయిపోయినాక మనము గారెలు అనేవి స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి సేమియా అయితే <laughs> మా ఆయన చేస్తానని మళ్ళీ లాస్ట్లో నేనే చేయాల్సి వచ్చింది. లేట్ చేస్తున్నారు వాళ్ళు. మళ్ళీ నాకు పూజ కావాలి, మళ్ళీ టిఫిన్ కావాలి కదా, ఆ తర్వాత మళ్ళీ నోములకు సంబంధించిన అన్నీ నేనైతే మొత్తం సర్దుకోవాలి కదా, టైం లేదు నాకు. మళ్ళీ ఇక్కడ వీళ్ళు కైట్ తీసుకొచ్చింది నిన్న నిన్న వెళ్ళి కైట్ తీసుకొచ్చుకున్నాం అనమాట. కైట్స్ మా పాప అందరు ఎగరేస్తుంటే కైట్ కైట్ అని అంటుందని తన కోసం ఇంకా తీసుకొచ్చినాం. ఆమె మేము ఎగరేది కానీ మేము ఎగరేస్తుంటే ఆమె సంతోషపడడం అంతే పక్క నుండి. సో సేమియా చేసేసి ఫస్ట్ ఫస్ట్ పూజ చేయాలి. పూజ చేసినాక ఆ తర్వాత ఇగో టిఫిన్ వంట టైం అలా గారెలు చేయాలి. అది మళ్ళీ మళ్ళీ మిక్సీ పట్టాలి, పచ్చిమిర్చి ఆనియన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, మిర్చి అది పట్టు అదో హాఫ్ అన్ అవర్ పడుతుంది మనకు. ఆల్రెడీ ఎయిట్ థర్టీ అవుతుంది టైం అయితే. నిన్న తొందర ఎయిట్ థర్టీ వరకు మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇవాళనేమో ఇంకా పూజ కూడా కాలేదు. ఫస్ట్ పొట్టు పెట్టుకోవాలి, ఆ తర్వాత చేయాలి పూజ. సరే నువ్వు ఇట్రా పొట్టిగా పూలు వేసుకున్నావు అంత అక్షరం అవన్నీ వేసినావు కదా, కొబ్బరికాయ కొట్టు. ఆ కొబ్బరికాయ కొట్టినాక లాస్ట్కు హారతిద్దు. ఇదిగోండి పూజ అయితే నాది అయిపోయింది. కొబ్బరికాయ మా ఇంట్లో కొట్టిస్తుంది అనమాట. ఇట్లా వాని పాప కూడా రెడీ అయిపోయింది. కొత్త డ్రెస్ వేసుకున్నాం అని నువ్వు నేను కొత్తది, పాప కూడా కొత్తది. మొక్కు నీళ్ళు అలానే పోయి అలానే పోనీ, వాటర్ లేవా? కొట్టుతావా? కొట్టు చాలు. వాటర్ ఇట్లాని వాటర్ వాటర్ తోటి ఇట్లా చూపు అక్షంతలు తీసుకొని ఒక పువ్వు తీసుకొని చుట్టూ తిరిగి మూడు చుట్టూ తిరిగి వెయ్యి. నువ్వు కూడా తీసుకోమను, పట్టుకో.
త్రీ టైమ్స్ బిడ్డ. క్లిప్ పెట్టుకోపోయాను బిడ్డ. సరే అక్షంతలు తీసుకో. అక్షంతలు తీసుకొని చుట్టూ తిరుగు త్రీ టైమ్స్. ఆ తర్వాత జేజకి, ఓకేనా? నీ కుంకుమ చూడు ప్రసాదంలో పడ్డది. ఏం వేసుడో ఏమో మానవి. ఇక్కడై నువ్వు, ఇక్కడై చాలు. తిరగవా? త్రీ టైమ్స్ తిరుగు. ఓకే ఓకే చాలు. పడతావు. శుక్లం చెప్పుకో జేజకు మంచిగా.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ధం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
చూడు, అట్లా అవసరం లేదు, తెచ్చుకోవాలి దగ్గరికి దూరం. తీసిన వేస్ట్ అవుతుంది, అట్లా తీస్తున్నాం. సైడ్ ఫోటో
దీనికి పచ్చడి చేస్తారా?
ఇక్కడ
చూడ మొత్తం కింద పడిపోయింది, అయినా లేస్తుంది కడగకుండా లేట్ చేస్తుంది మట్టి మట్టి.
చూసావా?
హడావిడి ఏమి ఉండదు, మనం లేట్ లేస్తే హడావిడి ఉంటుంది.
అవును,
హడా కనీసం పడవే ముందు లేవాలి, నాలుగు గంటలు లేవాలి, మూడు గంటలు లేవాలి.
నాలుగు గంటల వరకు నేను ఎక్కి చేస్తాను.
చాలా బాగా పెద్ద కాదు ఉండండి.
ఒకటి అట్లనే వస్తాను. నేను తీసుడు మర్చిపోయినా కదా.
ఏమొస్తుంది పిండి? అమ్మో వంద అయితే కదా,
వంద అయితే ఆపాలా?
యాభై అయితే ఎప్పుడు పోయినా పొద్దున
నైట్
మంచిగా వేసేదా దయచేసి తీయద్దా?
చూడు
మంట మంట తక్కువ పెట్టు.
అంటే ఏం అవసరం లేదు, అట్లనే ఉండాలి.
ఓకేనా?
ఫోటో తీయాలి, అది ఆపేసి ఫోటో తీయాలి. ఇదిగోండి టైం అయితే టెన్ ఫిఫ్టీన్ అవుతుందన్నమాట. ఇంక ఇప్పుడు అయింది టిఫిన్ అయితే.
పొద్దునే ఫస్ట్ ఫస్ట్నే అయింది. నువ్వు తిన్నావా?
ఇదిగో గారెలు అలాగే సేమియా తింటున్నాం అనమాట. ఫుల్ ఆకలి అవుతుంది నిజంగా. చాయ్ తాగినాం అంతే. మానిపాప తినదట. తినవా మానిపాప?
చెత్త మొత్తం తిన్నా కొంచెం ఇంకేంది?
ఆకలి ఆకలి అనేసి సేమియా తిన్నది, కొబ్బరి నీళ్ళు తాగింది, కొంచెం కొబ్బరి తిన్నది.
Yes, Papa. Yes, Papa. Yes, Papa.
కొంచెం కారం తక్కువైందా ఇలా? ఇంకొంచెం కారం అయితే సెట్ అయ్యేది, బాగుంది.
అవును
ఉప్పు కూడా చూడలే నేను, నార్మల్గా వేసేసిన అంతే, మన టేస్ట్ కూడా చూడకుండానే అన్ని వేసేసిన. సో ఇక్కడైతే ఇక తినేసినాం, పైకి వెళ్తున్నాం అనమాట. కైట్స్ ఎగరేద్దాం అనేసి. ఇక్కడే కడతావా?
ఎట్లా కడతావా? ఎట్లా కడతావో మర్చిపోయాను.
అయ్యో కావాలా?
పైకి
దారం ఏదే?
ఇగో మాన్వి దగ్గర
మన దారం పెద్ద దారం ఉందా?
మళ్ళీ తెల్లదారం ఎందుకు?
నాకు
ఇదేం తెచ్చినావు?
ఇది ఎగరేయడానికి కాదు.
దారం ఇయ్యాలా? ఏ తీయకు తీయకు ఆగు. మర్చిపోయిందట మా ఆయన, ఎట్లా కట్టాను? ఇగో తీసుకో ఇల్లుంది. ఏ తీయక అవన్నీ మాన్వి. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. యాక్చువల్గా మాకేంటి నోమంటే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, టిఫిన్ చేసేసినాం అనమాట. నోముకోవడం అయితే మధ్యాహ్నము. సో మళ్ళీ స్నానం చేసి మళ్ళీ రెడీ అయ్యి శారీ కట్టుకొని నోముకోనే నోముకునేది ఉంటుంది అనమాట. అది కూడా ఇందులోనే, అంత ఇందులోనే. ఈరోజు బ్లాగ్ అయితే చూస్తూ ఉండండి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు. సో ఇక్కడైతే కైట్లు అయితే రెండు తీసుకొచ్చామన్నమాట నిన్ననే. సో ఇంకా ఇవాళ హాలిడే కాబట్టి ఇవాళ ఎగిరేస్తున్నాం. మాన్వి రోజు అంటుంది, ఒక వన్ వీక్ నుంచి చాలామంది ఇక్కడ ఎగిరేస్తుంటే కైట్ కైట్ మా నాకు కావాలి నాకు కావాలి అనేసి అంటుంది. తనకి ఎగిరే రాదులే కానీ అదో సంతోషం అనమాట. నేను కూడా ఎప్పుడు ఎగరేయలే, చిన్నప్పుడు ఎప్పుడు ఎగరేసినో నాకు అసలు గుర్తే లేదనమాట. పెద్దగా ఇంట్రెస్ట్ ఏం లేకుండే అనమాట నాకు అసలు. సో ఇంకా లైట్ దాన్ని ఈసారి మా ఆయనకి ఎందుకో అసలు ఎగరేయాలనిపించింది, తీసుకొద్దాం తీసుకొద్దాం అనేసి ఇక పట్టు పట్టి ఉన్నాడు అనమాట, తీసుకొచ్చిండు. ఫైనల్గా అయితే ఒకటైతే రాలేదు, వచ్చిందా రాలేదా? రెండు వస్తాయి, కాకపోతే ఒక దారం కట్టడానికి కొంచెం టైం పట్టిందనమాట. ఒకటైతే బాగా వెళ్ళింది, చాలా దూరం వరకు వెళ్ళింది అసలు, మంచి గాలి వచ్చింది, బాగా అయిందనమాట. సో మేము ఒక ఈజీగా వన్ అవర్కి ఎక్కువనే ఉన్నామన్నమాట. బాగా ఎండ కొడుతుంది, మంచి ఎండకి వెళ్ళామన్నమాట. అయినా కూడా ఇంకా స్పెట్స్ పెట్టేసుకొని ఎగరేస్తున్నాం అనమాట. ఇక సంతోషం అంతే, ఎప్పుడు ఎగరేయలేదు కదా, ఫస్ట్ టైం కదా. సో అందుకే అది హ్యాపీ మూమెంట్ అనమాట, బాగుంది. సో ఈ క్లిప్స్ అన్నీ కొంచెం స్వీట్ మెమొరీస్ కదా, సో అలా మనం కొన్ని ఇలా <laughs> ఫోన్లో బంధించామన్నమాట. సో నేను కూడా మా ఆయన కొంచెం పైకి ఎగిరిచ్చేసాడు, నేనేమో దాన్ని పట్టుకొని ఇలా ఎగిరేస్తున్నాను అనమాట. కొంచెం కిందికి వచ్చేసింది అదైతే. సో ఇది నా డ్రెస్ చూసారు కదా, ఇది నేను మీషోలో తీసుకున్నాను అనమాట. ట్రిప్కి వెళ్ళానని చెప్పాను కదా, న్యూ ఇయర్ న్యూ ఇయర్కి ఒంగోలు వెళ్ళాం కదా, సో అప్పుడు తీసుకున్నాను అనమాట. ఒక నాలుగైదు ఆర్డర్ చేస్తే ఒక రెండు మూడు మూడు ఏమో ఉంచుకున్నాను, బాగుంది అనేసి త్రీ రిటర్న్ పెట్టేశాను అనుకుంటా. ఇది బాగానే ఉంది, కాటన్ది అనమాట. సిక్స్ హండ్రెడ్ ఏమో పడింది, బాగుంది డ్రెస్సు. సంక్రాంతి రోజు వేసుకుందాం అన్నట్టుగా అలా ఉంచాను ఇంకా నేనైతే. సో కైట్ చూసారా, చాలా పైకి వెళ్ళిపోయింది, అసలు కనిపించను కూడా కనిపించలేదు. చాలా సేపటికి వేరే వాళ్ళు మా పక్క బిల్డింగ్లో ఎగరేస్తుంటే వాళ్ళది మాకు టచ్ అయ్యి దారం అనేది తెగిపోయింది, మా కైట్ అనేది పోయిందనమాట. సెకండ్ దాన్ని సెకండ్ దాన్ని కూడా కాసేపు ఎగరేసి ఇక
అమ్మ ఎక్కడుంది బిడ్డ కైట్ ఎక్కడుంది?
చాలా దూరం వెళ్ళిపోయింది అసలు, పైకి వెళ్ళింది. అగో అక్కడ ఉంది, ఇది కాదు మనది, ఇక్కడ ఇక్కడ వేరేది. అగో అది ఏది మనది అసలు కనబడతలే.
నాకు నాకు నాకు
అసలు ఎండకు అసలు ఎక్కడుంది, అక్కడుంది, ఎక్కడికి వెళ్ళింది, చాలా దూరం వెళ్ళింది కదా, చాలా దూరం వెళ్ళింది, మంచిగా వెళ్ళింది.
ఏ సూపర్ ఉంది అసలు ఇక.
అట్లా పెట్టాలి, అట్లా పెడితే అయిపోద్ది కదా.
ఏమో చరికత్తలు ఎప్పుడు ఎగరలే ఫస్ట్ టైం.
బాగుంది.
అసలు ఎక్కడుంది? ఓ అక్కడ ఉంది. పద అసలు పదంగా అవపడతలేదు నాకు ఇక ఎండల. ఫోటోలు తీయాలి, వీడియో తీస్తా.
ఇట్లా రెండు పట్టుకో ఫొటోస్ అట్లా బిడ్డ, మెల్లగా మెల్లగా వదిలేకు, ముట్టి ఇట్లా ఇట్లా అంతే, ఇట్లా ఇట్లా
అట్లా పట్టుకో చూడు, మెల్లగా బిడ్డ, మెల్లగా వదిలేదు వదిలేదు వదిలేదు, దారం వదిలేదు. చూడు అది వదిలేదు, పది పట్టుకో, అంటే వదిలే బిడ్డ, గట్టి పట్టుకో అంతే.
వదిలే బిడ్డ, ఇట్లా ఇట్లా అంతే, ఇట్లా ఇట్లా అంతే.
వదిలేస్తే దారం అయిపోతుంది.
ఓకే
అదే పోతుంది చూడు, ఇటు చూడు, చీకటి చీకటి
అట్లా రాదు. అను, ఏయ్ పట్టుకో గట్టిగా అను.
దారం అయిపోతుంది.
సో ఇక్కడ వచ్చేసి అయితే నోము కోసం ఆ లైట్ కావాల్సిన అయితే ఇవాళ నోముకోవాలి కదా, త్రీ తర్వాత నోముకోవడం. సో వాటి కోసం అని అన్ని సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. ఇవి వచ్చేసి బుట్టలు అనమాట. ఈ బుట్టలో వడ్లు పోసుకొని నోముకోవాలన్నమాట. వడ్ల గుమ్మీలు అంటూ వడ్ల వడ్ల బుట్టలు ఏమో అంటారు వీటిని, వడ్ల గుమ్మీలు అనుకుంటా. సో ఇవి వీటికి పసుపు రాయాలన్నమాట. లోపలికి అవసరం లేదు, బయటికే మొత్తం రాయాలన్నమాట. ఇగో ఇలా ఇగో రాసాను చూడండి మొత్తము. అయితే ఫస్ట్ చేతితో రాస్తే మొత్తం కలుస్తలేదు, లోపలికి పోవట్లేదు అనమాట. అందుకే ఈ బ్రష్ తీసుకున్నా, మేకప్ బ్రష్ ఉంటుంది కదా. సో మంచిగా మళ్ళీ కడిగి దీన్ని తీసుకున్నాను అనమాట. ఇక పసుపు అయితే పసుపు వాటర్ తోటి అయితే వీటిని అయితే మొత్తం పూదిస్తున్నాను అనమాట. ఇవి డ్రై అవ్వాలి, అందుకే ఫస్ట్ ఇది చేస్తున్నా. మిగతా నోములు ఏమేమి నోముకుంటున్నాను నెక్స్ట్ ఇది అయిపోయినాక నెక్స్ట్ అవి కూడా రెడీ చేస్తా కదా, అవి కూడా చూపిస్తాయి. ఇవి ఫస్ట్ చేస్తే అక్కడ పెట్టినామనుకోండి ఫ్యాన్ గాలికి ఆరుతాయి కదా, అప్పుడు ఏం కాదు, తొందరనే ఆరుతున్నాయి లేండి, ఏం పెద్దగా అంటలేదు. వీటిలో వడ్లు అయితే తీసుకొచ్చిండు, అవి కూడా చెరగాలి, కొంచెం డస్ట్ ఉన్నాయి. సో ఏమేమి నమ్ముకుంటున్నానో చెప్తాను. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. ఇలా చేతితోటి అవుతున్నాయి. సో ఇలా పూర్తి చేయాలన్నమాట. అవైతే అయిపోయినాయి. కొంచెం ఫ్యాన్ వేసాను అనమాట, ఫ్యాన్ గాలి కారుతాయి కదా, దాంట్లో ఆరినాక మనం వడ్లు అనేది పోసుకుందాం అందులో. సో నెక్స్ట్ వచ్చేసి అష్ట అష్టగణపతుల నోము అనమాట. ఇలా పదమూడు ప్లేట్లు ఏవైనా తీసుకోవచ్చు, స్టీల్ అయినా తీసుకోవచ్చు, మనము ప్లాస్టిక్ అయినా ప్లాస్టిక్ కూడా యూజ్ తీసుకోవచ్చు, ఏవైనా తీసుకోవచ్చు అనమాట. స్టీల్, బ్రాస్ నేను తెచ్చుకున్న నార్మల్గా ఈ నోముకుందామని తీసుకొచ్చిన, దీన్ని యూజ్ అవుతున్నాయి అనమాట. ఇగో ఈ ప్లేట్లలో బియ్యం పోసి ఎనిమిది ఒక్కలు ఒక్కలు వేసేసుకొని నోముకోవాలన్నమాట. అష్టగణపతులు అష్టగ అష్ట అంటే ఎనిమిది కాబట్టి ఎనిమిది ఎనిమిది ప్రతి దాంట్లో బియ్యం పోసి, ఇన్నని బియ్యం అనేసి ఏం లేదు, నార్మల్గా అందాది ఇట్లా పోసి వాటిపైన పోకలు, ఇగో నేను తీసుకొచ్చిన పోకలు, ఇవి ఈ పోకలు అనేది పెట్టి నోముకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను ఇవి సెట్ చేసేసుకుంటా. ఫస్ట్ ఇలా గంధము అన్నిటికీ ఇలా గంధం పెట్టి కుంకుమ పెట్టేసి పెడతా ఫస్ట్.
సో ఇదిగోండి ఇక్కడైతే ఇవైతే రెడీగా చేసి పెట్టేసాను అనమాట. అన్నిట్లలో ఎనిమిది ఎనిమిది వేసి వీటికి నైవేద్యాలు వచ్చేసి కుడుక, ఎండు కుడుక, ఎండు కొబ్బరి ఉంటుంది కదా, సో అది కొంచెం ఇట్లా నైవేద్యంగా అది ఉన్న కొంచెం బెల్లం అనమాట, అన్నిటికీ పెట్టాలి. సో ఇదైతే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఏం నోమంటే ఇక్కడ ఇదిగోండి లలిత సహస్రనామాల బుక్కులు అనమాట, స్తోత్రంది. సో వీటికి కూడా గంధం కుంకుమ పెట్టేద్దాము. ఇవి పెట్టేస్తే రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ వచ్చేసి చిలకలు అనమాట, చిలకలు కూడా. సో పసుపు కుంకుమ కూడా రెండిట్లలో పోసుకోవాలి ఇవన్నమాట, ఓకేనా. సో ఫైనల్లీ నోముకోవడం కూడా అయిపోయింది అనమాట. టైం వచ్చేసి త్రీ ఫిఫ్టీన్ అవుతుంది. ఫస్ట్ ఫస్ట్గా అయినాయిలేండి గౌరమ్మలు. నేను ముందే ఇవన్నీ బొట్లు పెట్టి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. గౌరమ్మలు ఒక్కటి టైం కాగానే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇదిగోండి ఫైనల్లీ కంప్లీట్ అయిపోయింది మన నోము కూడా. ఈ నోముకొకటి, ఈ నోముకొకటి, ఈ నోముకొకటి అన్నట్టు చేశాను. ఇంక వీటికి అవసరం లేదు. సో దేవుడి దగ్గర ఒక నోము, అది గౌరమ్మ అనమాట. సో ఇది ఫైనల్లీ మన నోము అయితే కంప్లీట్ అయిపోయింది. అనుకోకుండా అసలు నేను ఇంకొక నోముకు వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఆర్యవైశ్య సత్రానికి వెళ్తున్నాను. పంచవటి నోము అనేసి అది ఫైవ్ హండ్రెడ్ పే చేస్తే అన్ని వాళ్ళే ఇస్తారు. మనము ఓన్లీ హారతి, ఇక హారతికి సంబంధించిన కుంకుమ, పసుపు, అక్షంతలు, అలాగే పంచపాలి, ఇక అవే అవి తీసుకొని వెళ్ళాలన్నమాట మనమైతే. సో అవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మనము అక్కడికి వెళ్ళేసి ఆడ చేశాక తర్వాత భోజనం చేయడం అనమాట. అక్కడనే వెళ్ళంట, లంచ్ కూడా అక్కడనేనంట. సో ఇక్కడ అనమాట ఇదనమాట. ఇంక ఇక్కడైతే అష్టగణపతులకు బెల్లం కుడక అనమాట నైవేద్యము. అలాగే ఇది గుర్తురా టైంకు గరక ఉన్ను రెడ్డుది ఏదైనా పువ్వు వేసుకోవాలన్నమాట. ఇక ఈ పువ్వులు వేసి ఇలా పెట్టుకున్నాను అనమాట నేనైతే. ఇది లలిత సహస్రనామాల బుక్కులు ఇంకా అలాగే బొట్లు పెట్టేసి నోముకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా వీటికి ఇవి కట్టేసాను. ఇది ఫైనల్లీ మన నోము అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇదనమాట. ఇక చిన్న చిన్న తప్పులు ఉంటాయి, మరి ఏం తప్పు ఉందో ఏమో నాకైతే ఏం తెలియట్లేదు. పసుపు కుంకుమ కూడా నోముకోవాలన్నమాట. పసుపు కుంకుమ కూడా ఒక దాంట్లో పోసేసి నోముకున్నా. మొత్తానికైతే నోము అయితే కంప్లీట్ అయిపోయింది.
సో అర్థమైందా? నెక్స్ట్ వచ్చేసి మేమైతే ఆర్యవైశ్య సత్రంకి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ వచ్చేసి పంచవటి నోము అనేసి చాలా పెద్ద నోము అనమాట. చాలామంది కలిసి నోముకుంటున్నారు. సో నాకు కూడా కింద ఓనర్స్ వాళ్ళు చెప్తే నువ్వు కూడా నోముకుంటావా అంటే సర్లే వచ్చింది అవకాశం, మళ్ళీ ఎప్పుడు వస్తుందో రాదో అన్నట్టుగా నేను కూడా ఓకే చెప్పేసాను అనమాట. ఈ నోముకు సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఏమో గుర్తు లేకుండే, చాలా డేస్ అవుతుంది కదా, సిక్స్ హండ్రెడ్ అనుకుంటా. సో అన్నీ కింటా కింటా అనమాట. బియ్యము, అలాగే చక్కెర, బియ్యము, కుంకుమ, పసుపు, బెల్లము అన్నీ కింటా కింటా అన్నమాట. ఇంకొకటి ఏదో ఉంది, గాజులు, అలాగే తమలపాకులు కూడా కింటా కింటా అని కాదు, తమలపాకులు అటు సైడ్కి ఇట్లా పెట్టారు, శనగలు, ఇది గో అదే దీన్ని ఏమంటారు, ఇక్కడ చూడండి గొబ్బెమ్మలు చాలా పెద్ద చేశారు. డెకరేషన్ మాత్రం చాలా బాగా చేశారనమాట. సో మనం ఇంటి దగ్గర నుంచి వెళ్ళి తీసుకెళ్ళేది అంటే గౌరమ్మని చేసుకొని వెళ్ళాలి. అలాగే హారతి ప్లేట్ అనేది తీసుకెళ్ళాలి. హారతికి సంబంధించిన అన్నీ మనమైతే ఇంటి దగ్గర నుంచి వెళ్ళి తీసుకెళ్ళాలన్నమాట. సో నేను ఏంటి అనేసి అంటే మా ఓనర్ వాళ్ళు తీసుకొస్తా అన్నారు. సర్లే నాకేమొద్దులే, ఇద్దరం పక్క పక్కనే కూర్చుంటాం కదా అనేసి నేను ఓన్లీ గౌరమ్మని చేసుకున్నాను. హారతి ప్లేటు ఆంటీ తీసుకో అక్క తీసుకొచ్చింది కదా అన్నట్టుగా ఇద్దరం పక్క పక్కనే కదా, సో ఇద్దరం ఒకటే యూజ్ చేసుకుందామని తీసుకురాలేదు. ఎందుకు అనేసానంటే అంటే ఈ సంఘంలో ఉన్న వాళ్ళకే నోముకుంటారేమో. అంతకుముందు ఒకసారి నేను కుంకుమ పూజ చేసుకున్నప్పుడు సంఘంలో లేరు కదా మళ్ళీ తెలిస్తే ఏమంటారో అనేసి అన్నారు. అయిపోయాక కొందరు ఒక్కరో ఇద్దరు అన్నారు నాతోటి. అందుకే ఇక అప్పటికి గుర్తు పెట్టుకొని మళ్ళీ ఏమని అంటారేమో, నువ్వు నువ్వు తీయకుంటే మేలే, నేను తీసుకొస్తాను కదా, ఇద్దరం అదే పక్క పక్కనే కూర్చుంటాం కదా అనేసి అని అంటే అక్క సో తీసుకురాలేదనమాట. యాక్చువల్గా వేరే ఊరు నుంచి వెళ్ళి కూడా వచ్చి చేసుకున్నారు ఈ ఇది ఈ నోము అనేది. తెచ్చుకున్నా అయిపోయేది, కాకపోతే ఇక సర్లే ఏమవుతుంది, ఇద్దరం అదే యూజ్ చేసుకున్నాము.
మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునికి, జయ మంగళమని పాడరే మన గణనాథునికి, శుభ మంగళమని పాడరే మన గణనాథునికి. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునకు ముదితలివ్వరే, మూషిక వాహనునకు ముచ్చటతో.
సో ఫస్ట్ అయితే మనకైతే అయ్యగారు కొన్ని మన్ అదే పూ మంత్రాలు చెప్పాడు. సో అదంతా అయిపోయాక లాస్ట్కి అయితే ఇంట్లో ఎలా నోముకున్నామో అలాగే ఇక్కడ కూడా మనము వెళ్ళి ఒక్కొక్కరిగా నోముకోవాలన్నమాట. ఇగో ఇప్పుడు కొందరు వెళ్ళారు, ఆ తర్వాత మేము వెళ్తామన్నమాట. చాలామంది నోముకున్నారండి, ఈజీగా ఒక వన్ ఫిఫ్టీ దాటినట్టున్నారు. వేరే ఊరు నుంచి కామారెడ్డి అలా కూడా వచ్చారనమాట తెలిసిన వాళ్ళ ద్వారా. సో ఇక్కడైతే ఇక ఫొటోస్ ఇంటికైతే వచ్చేసాము.
అమ్మయ్య, ఫైనల్లీ అయిపోయింది. ఇంటికైతే వచ్చేసినాం. టైం అయితే సిక్స్ థర్టీ అవుతుందన్నమాట. ఇంత టైం పట్టిందనమాట. ఎన్నింటికి వెళ్ళినా త్రీ ఫోర్కి వెళ్ళినట్టున్నాము. ఇక అందరు వచ్చి స్టార్ట్ అయ్యేసరికి లేట్ అయిపోయింది.
అక్కడ తినేసాం అనమాట. అయిపోగానే అక్కడే ఫుడ్ అరేంజ్ చేసిర్రు, సో తినేసాం అనమాట. ఇంక ఇప్పుడైతే రెస్ట్. మార్నింగ్ లేచిన కాడ నుంచి వెళ్ళి సిక్స్ థర్టీకి లేస్తే నాన్ స్టాప్గా వర్క్. కాసేపు ఏమో ఆ పైకి వెళ్ళాం కదా, ఆ కాసేపు రెస్ట్ అనమాట. ఒక హాఫ్ అన్ అవర్కు వన్ అవర్ ఉన్నాం లేండి పైన. ఇంక మళ్ళీ వచ్చినాక నాన్ స్టాప్గా వర్క్, నోములు చదువుకోవడం, నోముకోవడం, మళ్ళీ అక్కడికి రెడీ అవ్వడం, వెళ్ళడం, మొత్తానికైతే అయిపోయింది. రేపు కూడా ఉంటుంది అనమాట. ఈ నోముకున్న నోములు అందరికీ ఇవ్వాలి కదా పిలిచి, నాకు తెలిసిన వాళ్ళని ఇక్కడ పిలుస్తాను, ఇస్తాను అనమాట. రేపటి వ్లాగ్ అయితే రేపే ఉంటుంది, ఇక నెక్స్ట్ వ్లాగ్ అనమాట అది. ఈ వ్లాగ్ అయితే ఇంతే అనమాట ఈరోజుతో. ఫుల్ టైర్డ్ అయిపోయినా శారీ ఇంకా మార్చుకొని కాసేపు అలా ఒరగాలన్నమాట. మానిపాపకి కింద ఉంది. మా ఆయన వచ్చేసి పాలు తీసుకురావడానికి వెళ్ళిండు అనమాట. తను వాళ్ళ ఫ్రెండ్ ఎవరో వచ్చిరట, కలిసి అట్నే మిల్క్ తీసుకురమ్మన్నా తీసుకొస్తాడు వచ్చేటప్పుడు. సో ఇదనమాట. ఓకే, మరి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఊకి ఇదే శారీ కడతావా అనేసి అంటున్నాడు మా ఆయన. ఊకి ఇదే శారీ అనేసి అని అంటే నాకు ఇది ఒకటే కంఫర్ట్ అనిపిస్తుంది, అంటే లైట్ వెయిట్ ఉంటుంది కదా. నాకు వేరే శారీస్ ఫ్యాన్సీ శారీస్ కట్టను కూడా రాదనమాట. ఈ నార్మల్ శారీస్ అయితే కట్టొస్తుంది ఈజీగా, అందుకే ఇంక ఇదే శారీ కట్టుకుంటా. ఈ మధ్య కట్టక చాలా డేస్ అవుతుంది. ఇక్కడ ఎప్పుడు కట్టుకున్నా ఇదే కట్టుకున్నాడు అవుతుంది అనమాట బయటికి వెళ్ళినప్పుడు చాలా చాలా టైమ్స్. సో అందుకే ఆయన అంటున్నాడు అనమాట. అది శారీ అలవాటు లేదు కాబట్టి కొంచెం అది. సో ఇది ఓకేనా, బాయ్.